నమస్తే, welcome to Popcorn T V. Raja Saab cinema అయిపోయింది. ఇప్పుడు అందరి ఎక్స్పెక్టేషన్ దృష్టి అంతా మనశంకర్ వరప్రసాద్ మీదే ఉంది. సో దాని బుక్ my show ఎప్పుడు ఓపెన్ అవుతుంది, దాని టికెట్ ధరలు ఎలా ఉండబోతున్నాయి అనేది దాని మీద మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, రాజాసాబ్ సినిమా అయిపోయింది, సో నిన్నటికి అది అయిపోయింది. రేపు మనశంకర్ వరప్రసాద్ రిలీజ్. సో మరి బుక్ my show ఎప్పుడు ఓపెన్ అవుతుంది, దాని టికెట్ ధరలు ఎలా ఉండబోతున్నాయి, సో ఏంటి సార్ కొంచెం వివరించండి.
అంటే మనశంకర్ వరప్రసాద్ సినిమా పన్నెండు తారీఖు రిలీజు. ప్రీమియర్ షోలు పదకొండు పడాలి కాబట్టి రేపు నైటు ప్రీమియర్ షోలు ఉన్నాయా లేవా అనేది ఒక సస్పెన్స్ తెలంగాణలో.
ఓకే.
ఏపీలో అయితే ఎనిమిది గంటల నుంచి పది గంటల మధ్యలో ప్రీమియర్ షోలు పడతాయి. టికెట్ ధర కూడా ఆరు వందలు అన్నారు మల్టీప్లెక్స్లో, మామూలు థియేటర్లో ఐదు వందలు అని చెప్పారు జిఎస్టీతో కలుపుకొని. కాబట్టి ఏపీలో వరకు క్లారిటీ వచ్చేసింది. తెలంగాణకు మాత్రం మొన్న రాజ్యసభ కూడా రాలేదు, లాస్ట్ మినిట్ వరకు బుక్ my show open కాలేదు. ఇది ఆ సస్పెన్స్ అనేది ఈసారి కూడా అది క్యారీ అవుతుంది.
ఓకే.
వీళ్ళు కూడా తెలంగాణలో కూడా పెంచాల్సిన అవసరం లేదు. మరి మొన్న వీడియో రిలీజ్ చేశారు మనశంకర్ వరప్రసాద్ సంబంధించి. ఇప్పుడు సునైనా ఒక వీడియో చేసింది, ఎందుకంటే దిల్ రాజు గారు కూర్చుని ఇటు పక్కన డైరెక్టర్ కూర్చుంటే మేము టికెట్ రేట్లు పెంచట్లేదు అని చెప్పి వాళ్ళు ఒక వీడియో కూడా చేశారు, రిలీజ్ చేశారు.
ఓకే.
కాబట్టి బుక్ my show open కావాలి. మరి ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు? తెలంగాణ పెంచుదాం అనుకుంటున్నారా? మరి పెంచరా? మరి రేపు నైట్ షోలు ఉన్నాయా లేవా? ఇది తెలంగాణలో మాత్రం ఈ సస్పెన్స్ ఉంది. ఏపీలో అయితే క్లారిటీ వచ్చేసింది. రేపు నైట్ ఎనిమిది గంటలకల్లా అక్కడ షో పడిపోద్ది. మరి పన్నెండు తారీఖు నుంచి నూట ఇరవై ఐదు రూపాయలు వంద రూపాయలు టికెట్ రేట్లు పెంచుకుని పెట్టుకున్నారు. రేపు మాత్రం కొద్దిగా ఐదు వందల రూపాయలు వాళ్ళు జిఎస్టీతో కలుపుకుని ఆ టికెట్ రేట్లు పెట్టారు.
కోర్టు ఆదేశం ప్రకారం అయితే ఇక్కడ టికెట్ల రేట్లు పెంచకూడదు అనేది ఆర్డర్ వచ్చింది కదా సార్, మరి ఎలా పెంచుతారని అనుకుంటున్నారు?
ఇక్కడ తెలంగాణలో పెంచే అవకాశం కనపట్లా, పెంచమని కూడా చెప్పారుగా. ఇప్పుడు చెప్పినప్పుడు మరి వాళ్ళు మరి ప్రీమియర్ షోలు ఉన్నాయని అనౌన్స్ చేయాలి, అది చేయట్లా. అక్కడ షో పడిపోతే ఇక్కడ చేయకపోతే అది ఇబ్బందిగా.
ఓకే.
కాబట్టి ఆ టాక్ మళ్ళీ రేపు తెల్లారి మళ్ళీ షోల మీద పడుతుంది. రాజాసాబుకి ఏవైతే నష్టాలు జరిగినాయో అది మళ్ళీ మనశంకర వరప్రసాద్ వర్తించకూడదు.
ఓకే.
మన వాళ్ళు ఎప్పుడైనా సరే ఓవర్సీస్లోనేమో ఎప్పుడో సినిమా రిలీజ్ అవుతుంటే ముందుగానే బుక్ ఓపెన్ అవుతున్నాయి బుకింగ్స్. అప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే ఇబ్బందికర పరిస్థితుల్లోనేమో తిరిగి వెనక్కి ఇవ్వాల్సి వస్తుందనే పరిస్థితుల్లో కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రీమియర్ షోలు పెట్టుకున్నప్పుడు ఓపెన్ చేయట్లే బుక్ my షోలో.
ఓకే.
ఇప్పుడు శంకరవరప్రసాద్కి ఇక్కడ లేదు, లేనట్టుగా అని చెప్పాలి. అలాంటప్పుడు మామూలుగా ఇన్ని గంటలకు షోలు పడుతున్నాయని, ఏపీలో ఎన్ని గంటలు పడుతుంది, ఎనిమిది గంటలకి, ఇప్పుడు ఇక్కడ ఎనిమిది గంటలకు షోలు పడుతున్నాయి అని చెప్పాలిగా.
అంటే ఇప్పుడు తెలంగాణలో ఎప్పుడు బుక్ my show open అవుతుంది, ఎప్పుడు ప్రీమియర్ షో పడుతుంది అనేది ఇంకా క్లారిటీ ఓకే.
క్లారిటీ లేదు. ప్రీమియర్ షోలకి సంబంధించిన ప్రీమియర్ షోలు అనుకోకూడదు వీటిని. మళ్ళీ ప్రీమియర్ షోలు అంటే టికెట్ రేట్ పెంచుకుని పెట్టాలి, ఇక్కడ పెంచుకునే అవకాశం లేదు.
అవును,
అది క్లారిటీ వీళ్ళు చెప్పారు, వీళ్ళు పెంచే ఆలోచన లేదని చెప్పారు. అయితే ఒక సమస్య ఏంటంటే ఇప్పుడు ఇక్కడ పెంచకపోయినా వచ్చే నష్టం ఏం లేదు. ఎందుకంటే ఏపీలో పెంచడం వల్ల Mana Shankara Varaprasad లాభం ఎక్కువ.
ఎందుకు ఇక్కడ నుంచి జనాలందరూ వలస అక్కడ
అక్కడ వలస వెళ్ళిపోతున్నారు కాబట్టి అక్కడ పెంచడం వల్ల జనాలందరూ అక్కడే చూస్తారు.
ఓకే.
మనకి హైదరాబాద్లో చూసే అందరూ కూడా మొత్తం అటువైపు వెళ్ళిపోతారు. ఇక్కడ వాళ్ళు కూడా తెలంగాణ వాళ్ళు కూడా ఏపీలో బాగుంటాయి అంట, సంక్రాంతి సందడి బాగుంటుందంట అని చెప్పి ఫ్రెండ్స్ ద్వారా అటు వెళ్ళిపోయి అక్కడ ఎంజాయ్ చేసేవాళ్ళు ఎక్కువ కాబట్టి హోటల్లో తిని పడుకోవడం కాకుండా సినిమాలకు అక్కడికి వెళ్ళిపోతారు నైటు. కాబట్టి శంకరవరప్రసాద్కి పెట్టడం వల్ల దానికి ఉపయోగ బెనిఫిట్ చేకూరే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది.
సార్, మరి సినిమాకి సంబంధించి ఎలాంటి హైప్ ఉంది? ఇప్పుడు తె తెలంగాణలో అయితే టికెట్ల రేట్లు పెద్దగా అంటే ప్రీమియర్ షోలు కానీ బుక్ my show కానీ ఓపెన్ అవ్వట్లేదు, క్లారిటీ లేదు. మరి ఏపీలో షో ఎప్పుడు పడనుంది? మరి దాని సినిమా యొక్క హైప్ ఏంటి?
ఇప్పుడు హైప్ ఏంటంటే ముందు మన రాజాసాబ్ ఇక్కడ డౌన్ అయిపోయింది, అది క్లారిటీ వచ్చేసింది. దాంతో జనాల దగ్గర టార్గెట్ అంతా అటువైపు వెళ్ళిపోయింది.
అవును.
అందరి దృష్టి కూడా Mana Shankara Varaprasad మీదే ఉంది. ఎందుకంటే ఈ సినిమాలో ఏదైనా కంటెంట్ ఉంటుంది, అనిల్ రావిపూడికి ఇంతవరకు ఫెయిల్యూర్ లేదు, చిరంజీవి గారు చాలా కాలం తర్వాత మళ్ళీ చిరంజీవి గారు వస్తున్నారు, వెంకటేష్ గారు ఉన్నారు చిరంజీవి గారితో పాటు, ఈ సినిమాలో కామెడీ ఎక్కువగా ఉంటుంది, ఇలాంటి హైప్ ఉంది కాబట్టి అది ప్లస్ అయింది. రాజాసాబ్ ఏమో ఫెయిల్ అవటం మన శంకరవరప్రసాద్కి ఒక వరంగా మారింది. దీంతోపాటు జననాయకన్ వస్తాడనుకుంటే జననాయకనేమో సింగిల్ జడ్జి ఏమో సెన్సార్ వాళ్ళకి సర్టిఫికేట్ ఇమ్మని చెప్తే మళ్ళీ మద్రాసు హైకోర్టు ఏమో ఇవ్వద్దు అని ఇరవై ఒకటికి వాయిదా వేసింది. దాంతో అసలు జననాయకుడు ఈ సంక్రాంతి బరిలో నుంచి తప్పుకున్నట్టుగా మనం భావించాలి.
ఓకే, అది కావాలనే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
కావాలనే రాజకీయాల పరంగా ఆ సినిమాకి అదైంది. అది తప్పుకోవడం కూడా ఒక విధంగా ప్లస్ పాయింటేగా. జననాయకుడు బరిలో లేకపోవడం కూడా Mana Shankara Varaprasad కలిసి వచ్చింది.
ఓకే, మనం అనుకున్న సినిమాలో రెండు సినిమాలు పక్కకు జరిగినట్టే.
అంతే, రాజాసాబ్ పక్కకి వెళ్ళిపోయినట్టు అనుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ చూసేశారు కాబట్టి చాలామంది చూడాల్సిన వాళ్ళంతా చూసేశారు. ఇక ఈ జనం అంతా కలిపి Mana Shankara Varaprasad మీద పెడతారు, ఫోకస్ పెడతారు. పైగా అతనికి అనిల్ రావిపూడి అంటే ఒక హిట్ అనే పేరు ఉంది, చిరంజీవి గారు అంటే మెగాస్టార్ అనే పేరు ఉంది, ఫ్యామిలీ హీరోగా వెంకటేష్ ఉంది.
కామెడీ కూడా బాగా
ఇప్పుడు ఒక పక్కన మాస్ హీరో, ఒక పక్క ఫ్యామిలీ హీరో ఇద్దరు కలిపి ఒకేసారి కనిపిస్తుంటే తెర మీద జనాల్లో ఆ క్రేజ్ ఉంటుంది కదా.
ఓకే, అంటే బంపర్ ఆఫర్ అంటారా స్క్రీన్ పైన అందరికీ?
కాబట్టి అందరికీ బంపర్ ఆఫరే. ఒక టికెట్ మీద రెండు సినిమాలు చూపించినట్టు అనుకోవచ్చు ప్రస్తుతానికైతే. అందులో రేపు ఇవాళ ఆదివారం, రేపు ఆదివారం వచ్చింది. ఆదివారం నైట్ ప్రీమియర్ షోలు పడుతున్నాయి. సెలవు రోజు కావటం సెలవు రోజు కావటం అందరూ ఇవాళే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. సాఫ్ట్వేర్ వాళ్ళు లేకపోతే వాళ్ళు వీళ్ళు పండక్కి వెళ్ళిపోయే వాళ్ళు అందరూ కొంతమంది ముందే ప్లాన్ చేసుకోవడం, మధ్యలో సెలవు పెట్టుకు వెళ్ళిపోతున్నారు. ఖచ్చితంగా రేపు నైట్ నుంచి థియేటర్ల పరంగా అక్కడ హడావిడి ఉంటుంది. వేరే సినిమాలు లేవుగా. పదమూడో తారీఖు వరకు రవితేజ రాడు కాబట్టి ప పదకొండో తారీఖు నైట్ నుంచి మొదలయ్యి పన్నెండో తారీఖు కుమ్మేస్తాడు మెగాస్టారు, పదమూడుని ఆయన వస్తాడు భర్త గారు. కాబట్టి ఇబ్బంది లేదు. Mana Shankara Varaprasad అయితే ఒక కొత్త రికార్డుని నెలకొల్పడానికి రెడీగా ఉన్నాడు. కలిసి వచ్చింది Mana Shankara Varaprasad కలిసి వచ్చింది.
సార్, మరి ఈ సంక్రాంతికి మన Mana Shankara Varaprasad Chiranjeevi సక్సెస్ అవుతాడంటారా?
అంటే పోయినసారి సంక్రాంతికి వస్తున్నాం అనేది అనిల్ రావిపూడి హిట్ కొట్టాడు.
మరి అనిల్ రావిపూడికి సినిమా సంక్రాంతి కలిసి వచ్చింది కాబట్టి అందరి అంచనాలు కూడా Mana Shankara Varaprasad మీదే ఉన్నాయి. రవితేజ సినిమా కానీ, తర్వాత వచ్చి నారీ నారీ నడుమ మురారి కానీ, ఆ తర్వాత వచ్చి అనగనగా ఒక రాజు కానీ, వీటి చెప్పలేము. ఒక్కోసారి ఏమవుతుందంటే గేమ్ చేంజర్ అనుకున్నారు పోయినసారి, అది కలిసి రాలేదు గేమ్ చేంజరు. తొమ్మిదో తారీఖు రిలీజ్ ఒక సెంటిమెంట్ ఉంది. ఆ సంక్రాంతికి ముందు తొమ్మిదో తారీఖు వచ్చే సినిమాలు ఏవి కూడా పెద్దగా ఆటల, అదొక సెంటిమెంట్గా పడిపోయింది.
ఓకే.
ఇక భయపడతారు కూడా, నెక్స్ట్ సంక్రాంతికి తొమ్మిదో తారీఖు సినిమా రిలీజ్ చేయకూడదేమో జనవరి తొమ్మిదిని.
అంటే రాజాసాబ్ సినిమా బృందం మరి అది చూసుకోలేదా?
ఇప్పుడు లేదు, ఇక నెక్స్ట్ అదే సెంటిమెంట్గా పడినా ఆశ్చర్యపడక్కర్లా.
ఓకే
గేమ్ చేంజర్ అదే తారీఖు. అంతకుముందు వచ్చిన సినిమాలు చాలా సినిమాలు, రాధేశ్యామ్ ఒకటి, ఇంకా చాలా సినిమాలు చూసుకుంటే అన్నీ తొమ్మిదో తారీఖు రిలీజ్ అయినాయి.
ఓకే
ఇప్పుడు అట్లా అజ్ఞాతవాసి ఒకటి, సంక్రాంతి బరిలో ఉన్న సినిమాలు కొన్ని సినిమాలు కూడా అప్పట్లో ఆడలేదు. ఇప్పుడు ఏంటంటే హిట్ల మీద ఉన్నాడు sentiment, hit sentiment Anil Ravipudi అనే వ్యక్తి.
sir Anil Ravipudi okay sir, మరి చిరంజీవి సక్సెస్ అంటే అనిల్ రావిపూడి సక్సెస్ ఈయనకు వచ్చేస్తుంది అంటారా?
మళ్ళీ అక్కడ చిరంజీవి గారు ఫీల్ అవుతారేమో. కాబట్టి నేను మెగాస్టార్, నా సక్సెస్ అనిల్ రావిపూడి రావాలి కానీ అనిల్ రావిపూడి సక్సెస్ నాకు రావడమేనా ఆయన ఫీల్ అయితే ఇబ్బందేగా.
ఓకే.
కాబట్టి చిరంజీవి గారు మీరేం ఫీల్ అవ్వద్దు, మీకు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. కాబట్టి శంకరవరప్రసాద్ అసలు పేరు అయింది, సినిమా పేరు అసలు పేరు ఒకటే కాబట్టి
ఓకే. ఆయన పేరు మీద కలిసి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి
ఉంటాయి. కాబట్టి మరి ఖచ్చితంగా అనిల్ రావిపూడి గారి సెంటిమెంటు, చిరంజీవి గారు కూడా సంక్రాంతి సెంటిమెంట్ ఉంది. చాలా సినిమాలు ఆయనకి సంక్రాంతి బరిలో దిగినప్పుడు హిట్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
మరి ఇది హిట్ సక్సెస్ అయితే మరి నెక్స్ట్ వచ్చే సినిమాల మీద ఇంపాక్ట్ పడకపోవచ్చా?
అంటే ఇప్పుడు చిరంజీవి గారికి ఈ సక్సెస్ వస్తే అది విశ్వంభరకి చాలా ప్లస్ అవుతుంది.
ఓకే.
విశ్వంభర నెక్స్ట్ ఉంది, అది ముందు రిలీజ్ అవ్వాల్సిన సినిమా వెనక అవుతుంది. దానికి కలిసి వచ్చే టైం చెప్పాలంటే ఇది సక్సెస్ అయితే కానీ దానికి ఒక ఊపిరి రాదు చిరంజీవి గారికి. చిరంజీవి గారికి మంచి సక్సెస్ కోసం బోళాశంకర్ లాంటి చేదు అనుభవాలు ఉన్నాయి, ఆచార్య బోళాశంకర్ లాంటి చేదు అనుభవాలు చిరంజీవి గారికి ఉన్నాయి.
అవును అవును.
ఆయన మెగాస్టారే, ఎవరో కాదనరు. కానీ ఆ చేదు అనుభవాల నుంచి బయటపడి మరి ఇప్పుడు గతంలో వాల్తేరు వీరయ్య వచ్చింది, అక్కడ రవితేజ ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు కాబట్టి వాల్తేరు వీరయ్య పెద్ద హిట్ అయింది. ఇప్పుడు కూడా చిరంజీవి గారితో పాటు వెంకటేష్ గారు ఉన్నారు, వెంకటేష్ గారు ఫ్యామిలీ హీరో, ఆయనకు ఒక మార్కెట్ నుండి క్రియేట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సంక్రాంతికి Mana Shankara Varaprasad కలెక్షన్స్ అనేవి ఒక రికార్డుని క్రియేట్ చేసే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. సినిమా హిట్ అయినా సినిమా హిట్ అవ్వకపోయినా ఖచ్చితంగా ఒక మూడు వందల కోట్లు వసూలు చేయగల సత్తా అయితే మన శంకరవరప్రసాద్కి ఉంది.
అందులో ప్లస్ నయనతార కూడా కదా సార్?
నయనతార ఉంది, మిసాల పిల్ల ఉంది కదా, మరి శశిరేఖ, మరి భార్యా బాధ్యత అనుకోవాలో తెలియదు కానీ మొత్తానికైతే చిరంజీవి గారి ప్రాజెక్ట్కి అయితే క్రేజ్ ఉంది.
మంచి ఫ్యామిలీ డ్రామా,
ఫ్యామిలీ డ్రామా కాబట్టి అందరూ చూస్తారు, ఒకసారి చూస్తారుగా, ఖచ్చితంగా చూస్తారు అది.
ఖచ్చితంగా Okay sir, thank you. So మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.